హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, సో రైతన్నలకు సంబంధించి కొత్త అప్డేట్ రావడం జరిగిందనమాట. సో దీని గురించి కంప్లీట్గా డీటెయిల్స్ అన్ని కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల 10 మందికి యూజ్ అవుతుంది. సో ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే latest updates అన్ని కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంక లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు సంబంధించి ఒక డబల్ ధమాకా అయితే రావడం జరిగిందనమాట. సో దాని గురించి చెప్తాను. అంటే రైతన్నలందరికీ కూడా మనకు ఇంతకు ముందు అన్నదాత సుఖీభవ ఈ పథకం ద్వారా వచ్చేసి రైతు భరోసా అనేది మనకు గత ప్రభుత్వంలో అయితే ఉండిందనమాట. ఈ రైతు భరోసా వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి 7,500, కేంద్ర ప్రభుత్వం వచ్చేసి 6,000 రూపాయలు, మొత్తం కూడా కలిపి ఒక సంవత్సరంలో 13,500 రూపాయలు అనేది సో ప్రతి రైతుకి కూడా అందిస్తా అయితే ఉన్నారనమాట. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నదాత సుఖీభవగా ఈ పథకాన్ని అయితే మార్చడం అయితే జరిగింది. సో ఈ మొత్తం మీద మనకైతే దీని ద్వారా 20,000 రూపాయలు అనేది రైతులకైతే అందిస్తూ ఉన్నారు. సో ఈ 20,000 రూపాయలు అనేది మనకు కేంద్ర ప్రభుత్వం అందించేది pmkisan కింద వచ్చేసి 6,000 రూపాయలు అయితే ఇస్తున్నారన్నమాట. సో అన్నదాత సుఖీభవ వచ్చేసి 14,000 రూపాయలు అనేది ఈ డబ్బులను అయితే మనకు అందిస్తున్నారు. దీనికి వచ్చేసి మొదట విడతగా మనకు pmkisan డబ్బులు వచ్చేసాయి 20,000 సో 2,000 రూపాయలు. అన్నదాత సుఖీభవ వచ్చేసి 7,000 రూపాయలు అనమాట. సో ఇవి అయితే వచ్చేసాయి అనమాట. అది ఒకసారి అయితే వచ్చింది. ఇది ఈ నెల లాస్ట్లో వచ్చేసి మనకు డబల్ ధమాకా అనమాట. సో రెండు డబ్బులు అయితే ఒకేసారి అయితే పడుతున్నాయి అనమాట. ఇది దీనికి ఎలా ఏంటనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అన్నదాత సుఖీభవ ఈ పథకం ద్వారా వచ్చేసి మనకు ఒక 2 నెలల కిందట 7,000 రూపాయలు సో అనేది విడుదల చేయడం జరిగిందనమాట మన యొక్క ప్రభుత్వం. ఇంకా pmkisanకి సంబంధించి కూడా 2,000 రూపాయలు కూడా రైతుల ఖాతాల్లో అయితే పడ్డాయి. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ కూడా సో ఆ డబ్బులు అవి మనకు 14,000 రూపాయలు కదా, రెండో విడత కూడా మనకైతే రిలీజ్ అయితే అవుతుందన్నమాట. ఈ నెల లాస్ట్లో అయితే ఈ 7,000 రూపాయలు, ఆ 7,000 రూపాయలు, అలాగే pmkisanకి సంబంధించి 2,000 రూపాయలు, సో మొత్తం 9,000 రూపాయలు అనేది రైతుల ఖాతాల్లో ఈ నెల లాస్ట్లో అయితే పడుతున్నాయన్నమాట. ఈ 7,000 రూపాయలు వచ్చేసి మనకు కౌలు రైతులకు కూడా ఈ డబ్బులు అయితే పడుతున్నాయన్నమాట. కౌలు రైతులకు ఈ డబ్బులు ఎవరైనా లాస్ట్ టైం పడని వాళ్ళు ఎవరైతే ఉంటే వాళ్ళు కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో సో ముందుగా అయితే CCRC card అనేది మీ దగ్గర అయితే ఉండాలన్నమాట. ఈ యొక్క CCRC card అనేది మనకు MRO office, MEO, MRO office ఉంటాయి కదా, సో మండల ఆఫీస్, అక్కడికి వెళ్ళి CCRC card అని చెప్పేసి అప్లై అయితే చేసుకోవాలన్నమాట. అక్కడికి వెళ్ళి అప్లై చేసుకుంటే ఒక 10-15 రోజుల్లో వాళ్ళు ఆ యొక్క కార్డు అయితే ఇస్తారనమాట.
ఆ కార్డును అప్లై చేసుకోవాలంటే మీ దగ్గర ఒక ఆధార్ కార్డు ఉండాలి, పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉండాలి. సో ఇళ్ళ పట్టాలకు సంబంధించి భూ యజమాని ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి పట్టా జెరాక్స్ తీసుకోండి. అలాగే వాళ్ళు ఇవ్వడానికి సందేహిస్తారనమాట ఈ డబ్బుల్ని. అలాంటప్పుడు భూ యజమాని దగ్గర మీరు ఒక ఫామ్ అనేది రాయించుకుని సంతకం పెట్టించుకోవాలన్నమాట. సో ఏమని అంటే ఈ కౌలు జస్ట్ కౌలుకు మాత్రమే ఇస్తున్నాము, నా చేను వాళ్ళవైతే కాదు అని రాపించుకోండి. ఎందుకంటే చాలా చాలా మంది పట్టా జెరాక్స్లే మీ దగ్గర ఇస్తే కౌలు వీళ్ళ పేరు మీద వెళ్ళిపోతాయో అని రేపు సో ఇబ్బంది అవుతుందని చెప్పేసి చాలామంది అయితే పట్టా జెరాక్స్లు కూడా ఇవ్వరనమాట.
ఎక్కడ వెళ్ళిపోతాయి?
అలాంటి వాళ్ళకి ఇలా చెప్పుకుని మీరు తీసుకుని దాన్ని తీసుకుని వచ్చి మీరైతే మీ ఎంఆర్ఓ ఆఫీస్లో అయితే సబ్మిట్ చేశారనుకోండి, ఈ సిసిఆర్సి కార్డ్ అనేది మీకైతే వస్తుందన్నమాట. ఈ సిసిఆర్సి కార్డును మీరు సచివాలయంలో తీసుకెళ్ళి సబ్మిట్ చేస్తే ఎవరైతే లాస్ట్ టైంలో రాలేదో వాళ్ళకైతే వస్తుందన్నమాట. అలాగే మీకు ఈ డబ్బులు పడాలి అంటే కనీసం ఎకరం భూమి అయినా ఉండాల్సి ఉంటుంది అనమాట. ఎకరం అయితే ఉండాలి, కనీసం ఎకరం అయితే ఉండాల్సి ఉంటుంది. ఎకరం ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు అయితే పడతాయి. లాస్ట్ టైం మీకు పడి ఉండొచ్చు, హాఫ్ ఎకరా ఉన్నప్పుడు వాళ్ళకు కూడా పడి ఉండొచ్చు. కానీ ఇప్పుడు సో రూల్స్ అన్నీ మారాయన్నమాట. కొత్త రూల్స్ అయితే మొదలయ్యాయి. కనీసం ఎకరా అయితే ఉండాల్సి ఉంటుంది ఆ యొక్క డబ్బులు పడడానికి. ఎకరం ఉన్న వాళ్ళకి మాత్రం ఈ యొక్క డబ్బులు అయితే పడతాయి అన్నమాట. సో మనకు ఈ నెల లాస్ట్లో మాత్రం ఒకేసారి 9,000 రూపాయలు రైతన్నల ఖాతాలోకి అయితే పడబోతున్నాయి అనమాట. సో ఇదన్నమాట రైతులకు సంబంధించిన కొత్త అప్డేటు. మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే. Thanks for watching.